ప్రముఖ పుణ్యక్షేత్రం తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగిన ఘటనలపై ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టిన ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు మద్దతుగా పిఠాపురంలో దీక్షా శిబిరం ఏర్పాటు చేశారు. అందులో భాగంగా పవన్ కళ్యాణ్ చేపట్టిన ప్రాయశ్చిత్త దీక్షకు మద్దతుగా బిఎన్ రాజు దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ ఉన్నత విలువలు కలిగిన గొప్ప నాయకుడని, ఆయన ఆధ్వర్యంలో పనిచేయడం సంతోషంగా ఉందని, అటువంటి ఉత్తమ విలువలు కలిగిన పవన్ కళ్యాణ్ని వైసీపీ నాయకులు విమర్శించడం తగదన్నారు. చేసిన తప్పును గత ప్రభుత్వ వైసీపీ నాయకులు ఒప్పుకోవడం మంచిదన్నారు. ఈ కార్యక్రమంలో పిఠాపురం జనసేన నాయకులు పాల్గొన్నారు.
గత ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి ఈ యొక్క అపచారం, అపవిత్రం జరిగినటువంటి పరిస్థితి అందరికీ తెలిసిన విషయం. ఎందుకంటే దాని మీదుగా టీటీఐడిడిపి ఎంక్వైరీ రిపోర్ట్ పట్టుకుని రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి గౌరవ శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు చేపట్టినటువంటి ప్రాయశ్చిత్త దీక్ష ఈ రోజుకి ఆరో రోజు జరుగుతుంది. మరి పవన్ కళ్యాణ్ గారు చేపట్టినటువంటి ఈ యొక్క ప్రాయశ్చిత్త దీక్షకి మేము సైతంగా ఆయనతో పాటుగా ఆయన ఏది చేపట్టినటువంటి పరిస్థితిలో ఏ కార్యక్రమం చేపట్టినట్టు మాత్రం మేమంతా జనసేన అంతా కూడా ఆయన వెనకాల ఉంటామని కూడా మేము తెలియజేస్తున్నాము. అలాగే ఈ రోజున పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి ఈ యొక్క దీక్షా శిబిరాన్ని ఏర్పాటు చేసినటువంటి కమిటీ వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క the most powerful God అయినటువంటి వెంకటేశ్వర స్వామిని చాలా అపవిత్రం చేశారని పవన్ కళ్యాణ్ గారు చాలా అశుద్ధ మాత్రం చాలా చేశారు. అందు కాబట్టి వారికి ధీటుగా మరి ఈ యొక్క ప్రాయశ్చిత్త దీక్ష చేయడానికి మాత్రం మాకు చాలా సంతోషం, చాలా మంచిది. ఎందుకంటే హిందూ మనోభావాలు కానీ, క్రైస్తవ మనోభావాలు కానీ, ముస్లిం మనోభావాలు కానీ దెబ్బతినకూడదని చెప్తున్నారు తప్ప వారు ఏ రాజకీయంగా కానీ ఏ పార్టీగా కానీ వారు మాత్రం చెప్పడం లేదు. అందు కాబట్టి దీన్ని వైసీపీ వాళ్ళు చాలా క్షుణ్ణంగా వారు రిలీజ్ చేసినటువంటి ప్రెస్ నోట్ కానీ, వారు మాట్లాడినటువంటి మాటలు కానీ, మరి పవన్ కళ్యాణ్ గారు చెప్పినటువంటి వాస్తవాలు కానీ మరి వారు క్షణంలో తీసుకుని ఈ యొక్క మాట్లాడిన కూడా తెలియజేస్తున్నాం. ఖబర్దార్ జగన్మోహన్ రెడ్డి గారు, మీరు గత ప్రభుత్వంలో చేసినటువంటి ఈ యొక్క జంతు కళేబరాలు, గొడ్డు కోవులు ఇటువంటి అపవిత్రం చేశారని మాత్రం మాకు ఊరికి అనలేదు పవన్ కళ్యాణ్ గారు. ఎందుకంటే ఐటీడీపీ పార్టీ ఇచ్చినటువంటి నివేదికని ఆధారంగా చేసుకుని వారిని దేవాలయాన్ని ప్రతిష్టాత్మకంగా ప్రాయశ్చిత్తంగా వారు దీక్ష చేస్తున్నారు. అందు కాబట్టి మరి పవన్ కళ్యాణ్ గారు ఏదైతే చేపట్టారో ఆ యొక్క మేము జన సైనికులు వారితో పాటు ఉంటాం. వారు చేపట్టినటువంటి దీక్షకి మేము మద్దతుగా, అలాగే మేము సైతం అన్నట్టుగా మాత్రం వారికి 2వ తారీఖు వరకు మేము కొనసాగిస్తాం.
నిరంతర వార్తా స్రవంతి కొరకు వీక్షిస్తూనే ఉండండి మీ మా VST news. Please like, share and subscribe.